Good morning, welcome to News Cafe. నేను మురళి. ఇక ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు తెలంగాణ ఎడిషన్ చూస్తే, దర్యాప్తు ముమ్మరం, నీట్ యూజీ అవకతవకలపై బీహార్ గుజరాత్లకు సిబిఐ బృందాలు అనేటువంటి ప్రధాన వార్తను మనం చూస్తున్నాం. కుట్ర మోసంపై ఎఫ్ఐఆర్, పద్దెనిమిదికి చేరిన అరెస్టులు, మహారాష్ట్రలో ఇద్దరిని విచారించిన ఏటీఎస్ అనేటువంటి ప్రధాన వార్తను కూడా చూస్తున్నాం. వైద్య విద్యార్థులకు విషమ పరీక్ష, బోర్డు తీరుతో గాడి తప్పిన వ్యవస్థ, నీట్ పీజీకి ఈ ఏడాది మూడు తేదీలు చివరికి వాయిదా, కొన్ని గంటల ముందు ప్రకటనతో తీవ్ర నష్టం, అభ్యర్థులకు ఇక్కట్లు అనేటువంటి ప్రధాన వార్తను కూడా మనం చూస్తున్నాం. అలాగే పక్కన తెలంగాణలో రాజకీయ ప్రాధాన్యత కలిగినటువంటి వార్త, congress లోకి జగిత్యాల brs ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అనేటువంటి వార్త. సీఎం revanth reddy నివాసంలో కండువా కప్పి సంజయ్ కుమార్ను పార్టీలోకి సాదరంగా ముఖ్యమంత్రి revanth reddy ఆహ్వానించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటివరకు హస్తంగూటికి ఐదుగురు brs ఎమ్మెల్యేలు ఒకంత ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది brs. అలాగే మరో వార్తను మనం చూస్తే ఇక్కడ అమెరికాలో కాల్పులు, బాపట్ల జిల్లా యువకుడు మృతి అనేటువంటి అమెరికాలో ఒక తెలుగువాడి మరణానికి సంబంధించినటువంటి వార్తను కూడా మనం ఇటు వైపు చూడొచ్చు. అలాగే పేదింటి పిల్లలకు నాణ్యమైన విద్య, సమీకృత గురుకుల పాఠశాల నమూనాలు సిద్ధం, సీఎం రేవంత్కు అందజేసిన ఆర్కిటెక్టులు అనేటువంటి వార్త. విద్యకు సంబంధించి మేము చాలా ప్రాధాన్యత అంశంగా కూడా తీసుకున్నాము. ఆ ఎన్నికల్లో మా ముఖ్యమైనటువంటి హామీలో కూడా ప్రధానమైనటువంటిది అనేది ముఖ్యమంత్రి revanth reddy పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి, దానికి అడుగులు పడ్డట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. ఇక మద్యం మత్తులో డ్రైవింగ్, ప్రైవేట్ ట్రావెల్స్ బస్ బోల్తా, మహిళ దుర్మరణం, నార్సింగి ఓఆర్ఆర్పై ఘటన అనేటువంటి ప్రమాదానికి సంబంధించినటువంటి వార్త కూడా మనం చూస్తున్నాం. అలాగే రెవెన్యూకి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి వార్త, రిజిస్ట్రేషన్ల రద్దు సొమ్ము అందేదెన్నడు, తిరిగి చెల్లించాల్సిన సొమ్ము బకాయిలు భారీగా ఉన్నాయి, కార్యాలయాల చుట్టూ బాధితుల ప్రదక్షిణ, ఒక కంప్లైంట్ చేసేందుకు కూడా వేదిక కరువు అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. ఈ రిజిస్ట్రేషన్ల రద్దు సొమ్ము దీనికి సంబంధించి మాకు డబ్బులు అందలేదని కంప్లైంట్ చేయడానికి కూడా ఒక సరైనటువంటి ప్లాట్ఫామ్ లేదు, మాకు కన్ఫర్మేషన్ కూడా లేదు అనేటువంటి మాట కూడా, సంస్కరణల్లో ప్రత్యేక దృష్టి సారించాలి అనేటువంటి వార్త కూడా మనం చూస్తున్నాం. దాని తర్వాత కొత్త లోక్సభ కొలువుదీరుతున్న వేళ ఇవాళ లోక్సభలో కొత్తగా సెలెక్ట్ అయినటువంటి ఎంపీలు అందరూ కూడా, ఎంపీలు అందులో దాదాపుగా కొంతమంది ఇవాళ ఎంపీలుగా ప్రమాణ స్వీకారం చేసేటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించినటువంటి వార్తను చూస్తున్నాం. పద్దెనిమిదవ లోక్సభలో కొత్త ఎంపీలు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ఇప్పటిదాకా జరిగిన లోక్సభ ఎన్నికలు దానికి సంబంధించి కూడా ఇవాళ పార్లమెంట్లో సమావేశం సందర్భంగా కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. దాని తర్వాత ఉపాధిలో ఇన్ని పనిదినాల, ఈ పెరుగుదలకు కారణాలేంటి, కేంద్రం విస్మయం, సమగ్ర నివేదిక పంపాలని ఆదేశాలు, త్వరలో కేంద్ర తనిఖీ బృందాల రాక, కలెక్టర్లకు రాష్ట్ర ప్రభుత్వం లేఖలు. ఉపాధి హామీ అంటే ఉపాధి హామీ పనిదినాలకు సంబంధించి కూడా గతంలో రెండు జాతీయ పార్టీలైనటువంటి bjp, congress కూడా కొన్ని ప్రకటనలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇన్ని పనిదినాలు ఏ విధంగా ఉన్నాయి, దీనికి సంబంధించి కూడా నివేదిక అందజేయాలనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. దాని పక్కనే ఒక పర్యాటకానికి సంబంధించినటువంటి వార్త, సప్తగుండాలకు జలసవడి. కొమరంభీం జిల్లా లింగాపూర్ మండల కేంద్రం పరిధిలోని సప్తగుండాల జలపాతం పడుతున్నటువంటి వర్షాల సందర్భంగా కళకళలాడుతున్నటువంటి పర్యాటకానికి సంబంధించినటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. అలాగే పేదింటి పిల్లలకు నాణ్యమైన విద్యని కొనసాగింపు వార్తను కూడా మనం తర్వాత పేజీలో చూడొచ్చు. ఇక సాక్షి తెలంగాణ ఎడిషన్ మనం చూస్తే ఎకరం నాలుగు లక్షలు, రాష్ట్రంలోని వ్యవసాయ భూముల కనీస రిజిస్ట్రేషన్ విలువ ఇదే అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. అలాగే నీట్ అక్రమాలపై సిబిఐ కేసు అనేటువంటి వార్త, నేడు ఢిల్లీకి cm revanth reddy అనేటువంటి మరో వార్తను కూడా మనం చూస్తున్నాం. రాష్ట్రంలోని వ్యవసాయ భూముల కనీస రిజిస్ట్రేషన్ విలువ దానికి సంబంధించి ఏజెన్సీలు మినహా మిగతా ప్రాంతాల్లో దాదాపుగా ఇదే విలువ నిర్ధారణ అనేటువంటి మాట. హైవేల పక్కన ఉంటే నలభై లక్షల నుంచి యాభై లక్షల వరకు పెంపు, వెంచర్లు వేసేందుకు సిద్ధంగా ఉన్న భూమి విలువ కోటి వరకు సవరణ, నివాస స్థలాల కనీస విలువ ప్రతి చదరపు గజానికి వెయ్యి, అపార్ట్మెంట్లు కంపోజిట్ విలువ చదరపు అడుగుకు పదిహేను వందల రూపాయలు, మార్కెట్ ప్రభుత్వ విలువ మధ్య బాగా వ్యత్యాసం ఉన్న చోట భారీగా విలువల పెంపు. నేటి సాయంత్రానికి స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖకు క్షేత్రస్థాయి కమిటీల ప్రతిపాదన, ఇరవై తొమ్మిదో తేదీ నాటికి తుది విలువలు నిర్ధారణ, ఆగస్టు ఒకటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అమలు అనేటువంటి మాట. ఏదైతే ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విధంగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఇమ్మీడియట్గా కూడా ఆర్థిక శాఖ అలాగే రెవెన్యూకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించినటువంటి వార్తను కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో రెవెన్యూ కొత్తగా ఏ విధంగా జనరేట్ చేయాలి అనే దానికి సంబంధించి కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంది congress పార్టీ తెలంగాణకు సంబంధించి. రైట్ చూస్తున్నాం. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వార్త కూడా తెలంగాణ ఎడిషన్లో ఇచ్చారు. పచ్చ సౌధాలు, వాగు పోరంబోకును ఆక్రమించి మంగళగిరిలో ఎన్టీఆర్ భవన్ అనేటువంటి రాజకీయ ప్రాధాన్యత కలిగినటువంటి వార్త. రైట్ చూస్తున్నాం. ఇక ఆంధ్రజ్యోతి తెలంగాణ ఎడిషన్ ఒకసారి చూస్తే సగం మందే హాజరు, పదిహేను వందల అరవై మూడు మందికి మళ్ళీ నీట్ పరీక్ష పెడితే రాసింది ఎనిమిది వందల పదమూడు మంది. అక్రమాలపై సిబిఐ ఎఫ్ఐఆర్ అయినటువంటి నీట్కి సంబంధించినటువంటి కీలక వార్త. ఇక్కడ పాట్నా గోద్రాలో ప్రత్యేక బృందాల దర్యాప్తు అనేటువంటి మాట. నీట్ పేపర్ను ముప్పై మందికి అమ్మారు, బీహార్లో అరెస్ట్ అయిన ముగ్గురు నిందితులు ఈ నేపథ్యంలో ముప్పై మందికి అమ్మినట్లుగా కూడా వారు వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. కేంద్రానికి బీహార్ ఈఓయు ఆరు పేజీల నివేదిక, మరో పదిహేడు మంది డిబార్, ఐదుగురు అరెస్ట్. మహారాష్ట్రలోనూ లీక్ అయిన నీట్ ప్రశ్నపత్రం అనేటువంటి ఒక అనుమానం. ఇక అలాగే బీఆర్ఎస్కు మరో షాక్, భారీ ఎత్తున చేరికలపై అనుమతి కోసం నేడు ఢిల్లీకి cm revanth reddy, కాంగ్రెస్లోకి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అనేటువంటి తెలంగాణ రాజకీయ ప్రాధాన్యత కలిగినటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. దాని తర్వాత పునర్వినియోగ రాకెట్ పరీక్ష సక్సెస్, ఎల్ఈఎక్స్ సిరీస్లో ఇస్రో మూడవ విజయం, సురక్షితంగా ల్యాండ్ అయిన ఆర్ఎల్వి అనేటువంటి ఏవియేషన్ రంగానికి సంబంధించి ఒక వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇస్రో ఒక కీలకమైనటువంటి మైలురాయిని కూడా అధిగమించిందనేటువంటి వార్తను కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. దాని తర్వాత అమెరికాలో పేలిన తూట, బాపట్ల జిల్లా వాసి బలి అనేటువంటి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఒక తెలుగువాడు అమెరికాలో చనిపోయినటువంటి వార్తను మనం చూస్తున్నాం. ఇక కంచుమేళం కళాకారుడు పద్మశ్రీ సకిని రామచంద్రయ్య కన్నుమూత అనేటువంటి ఒక వార్తను కూడా మనం చూస్తున్నాం ఇటు పక్క. దాని తర్వాత తొందరపాటు వల్లే మేడిగడ్డ కుంగుబాటుకు ఇదే కారణం, పియర్స్ పనుల్లో ప్రమాణాలకు పాత్ర అనేటువంటి, అంటే నాణ్యత లోపమైనటువంటి, ఎక్కడా కూడా నాణ్యత ప్రమాణాలు పాటించలేదు అనేటువంటి వార్తనైతే ఇక్కడ మనం చూస్తున్నాం. పదిహేడవ గేటు దిగువన నీటిలో ఉన్న మట్టి నమూనాలు సేకరిస్తున్న యంత్రం, రాజకీయ ప్రయోజనం కోసం హడావిడి చర్యలు, నిర్మాణ పనుల్లో అడుగడుగునా నిబంధనల ఉల్లంఘన, ఏడాది పాటు లీకేజీపై నిర్లక్ష్యం, నిర్వహణ గాలికి, అండర్ కరెంటు ప్రవాహాల వల్లే భూగర్భంలో రంధ్రాలు, కీలక పనులకు సంబంధించి దేనికి లేని రికార్డులు అనేటువంటి మాట. అలాగే మరొక వార్తను చూస్తే సింగరేణి మనుగడ ఎలా, రోజు రోజుకు కరిగిపోతున్న బొగ్గు నిల్వలు, వచ్చే పదిహేనేళ్లలో మిగిలేవి పన్నెండు గనులు మాత్రమే, ప్రస్తుతం ముప్పై తొమ్మిది గనుల్లో మైనింగ్, వేలంలో ప్రైవేటు సంస్థల పాలైన రెండు బ్లాకులు, వేలంలో పాల్గొంటేనే మంచిదంటున్న అధికారులు, సింగరేణికి గనులను కేంద్రం ఉదారంగా కేటాయించాలని అధికార విపక్షాలు చెప్తున్నటువంటి మాటను కూడా మనం చూస్తున్నాం వార్తని. అలాగే హైదరాబాద్లో జోరు వాన, నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి సంబంధించి వార్తను కూడా మనం చూస్తున్నాం. గోల్కొండ క్రాస్ రోడ్లో భారీ వర్షం పడుతున్నటువంటి పరిస్థితి, చాలా చోట్ల కూడా ఈ వర్షం వల్ల ట్రాఫిక్ జామ్ అయినటువంటి మాట అయితే ఉంది. జిహెచ్ఎంసీ అధికారులు హుటాహుటిన అక్కడ చర్యలు అయితే చేపట్టారు. ఎక్కడికక్కడ నీరు నిలిచిపోవడంతో ట్రాఫిక్ కూడా భారీగా స్తంభించినటువంటి పరిస్థితి చూద్దాం. ఇక మాజీ ప్రధాని దేవగౌడ కుటుంబానికి మరో షాక్, హోమోసెక్స్ కేసులో సూరజ్ రేవణ్ణ అరెస్ట్. ఇప్పటికే లైంగిక దౌర్జన్యాల కేసులో జైలు పాలైన ప్రజ్వల్ రేవణ్ణ అనేటువంటి కర్ణాటకకు సంబంధించినటువంటి వార్త జాతీయ ప్రాధాన్యం. అలాగే సెల్ ఫోన్ దొంగల కోసం పోలీసుల వేట, వెంటాడి కాల్పులు జరిపిన బుల్లెట్ గాయంతో పరారు, రెండు రోజుల్లోపే ఇద్దరు దొంగల్ని అరెస్ట్ చేసిన పోలీసులు. సికింద్రాబాద్లో చోటు చేసుకున్నటువంటి ఘటన అనేటువంటి ఆ వార్తను కూడా మనం చూసాం. రైట్, ఇక నమస్తే తెలంగాణ ఎడిషన్ని చూస్తే రేవంత్ సిఫార్సులకు ఢిల్లీలో బ్రేక్, నామినేటెడ్ పోస్టులపై అధిష్టానం చెక్ అనేటువంటి రాష్ట్రానికి సంబంధించిన రాజకీయంతో ముడిపడినటువంటి ఒక వార్తనైతే ఇక్కడ మనం చూస్తున్నాం. పేపర్ ప్రాధాన్యాన్ని బట్టి ప్రచురించినటువంటి వార్తగా కూడా దీన్ని చూడొచ్చు. అలాగే పల్లెల్లో బిందె సేద్యం, అలాగే వర్షాల కోసం రైతుల ఎదురుచూపులు, చినుకు లేక ముందుకు సాగని సాగు, పదహారు జిల్లాల్లో లోటుపాటు లోటు వర్షం, వర్షాధార పంటల సాగుపై తీవ్ర ప్రభావం అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. అలాగే అటు పక్క మాజీ మంత్రి జగదీష్ జగదీష్ రెడ్డి చేసినటువంటి కామెంట్, రమణ్ సింగ్కు నోటీసులు ఇవ్వాలి, కేంద్ర మంత్రులు అధికారులు వివరణ తీసుకోవాలి, ఆరు వేల కోట్ల నష్టమని పత్రికలు ఎలా రాశాయి, వాటిని కూడా విచారణకు పిలిస్తేనే సమగ్రంగా ఉంటుంది, కమిషన్ ఏర్పాటును brs పార్టీ స్వాగతించింది, విద్యుత్ వ్యవహారంలో నిజానిజాలు తేలాల్సిందే, జస్టిస్ నరసింహారెడ్డికి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సూచన, కమిషన్కు సంబంధించి అన్ని విషయాలు వెల్లడిస్తామని స్పష్టీకరణ. ఏదైతే విద్యుత్ కొనుగోళ్లు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి గత కొన్ని రోజులుగా చోటు చేసుకున్నటువంటి రాజకీయ పరిణామాలు, దానికి సంబంధించినటువంటి వార్తను చూసాం. అలాగే మరోపక్క పోస్టింగ్స్ ఇస్తారా ఇవ్వరా? సీఎం revanth reddy తో ఆదివారం ఉపాధ్యాయ సంఘాల నేతలు భేటీ అయ్యారు. పీఆర్సీ పెండింగ్ డిఏలను విడుదల చేయడంతో పాటు సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. పదోన్నతులు కల్పించాలని సీఎంకు ధన్యవాదాలు తెలియజేశారు కల్పించడంపై. అలాగే దీనికి సంబంధించి ఉద్యోగుల విషయంలో ఎన్నికల సమయంలో revanth reddy ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తారు, ఆ దిశగానే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రులు మంత్రులు చెప్తున్నప్పటికీ చూడాలి దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు ఏమిటి అనేది. ఇక బీసీలకు మొండి చెయ్యి, నలభై మూడు శాతం రిజర్వేషన్లు కష్టమే, స్థానిక ఎన్నికలపై సందిగ్ధంలో సర్కార్ అనేటువంటి వార్తను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వార్తలు చూద్దాం. ఈనాడు ఆంధ్ర ఎడిషన్ చూస్తే బూచోళ్ల పని పట్టాలి, ycp ముఠాల భూదాహానికి బలైపోయిన పేదలు, రికార్డులు మార్చి తప్పుడు పత్రాలు సృష్టించి ఆక్రమణలు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక సర్వే చేసి భూములు స్వాధీనం చేసుకోవాలి, సూత్రధారులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలి, వేల ఎకరాల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. అలాగే మరోపక్క తెలంగాణ ఎడిషన్లో చూసినట్టుగా నీట్ అవకతవకలపై దర్యాప్తు ముమ్మరం, బీహార్ గుజరాత్లకు సిబిఐ, కుట్ర మోసంపై ఎఫ్ఐఆర్, పద్దెనిమిదికి చేరిన అరెస్టులు, మహారాష్ట్రలో ఇద్దరిని విచారించిన ఏటీఎస్ పోలీసులు అనేటువంటి మాటను వార్తను కూడా మనం చూస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్లో నేడు కేబినెట్ భేటీ, సూపర్ సిక్స్ పథకాల అమలుపై చర్చ అనేటువంటి మరో వార్త మనం చూసాం. ఇక ప్యాల ఆ ప్యాలెస్లు కనిపించలేదా, ycp సేవలో పట్టణ ప్రణాళిక విభాగం, అనుమతులు లేకున్నా ఆ పార్టీ భవనాల నిర్మాణంపై అవ్యాజ్య ప్రేమ అనేటువంటి వార్త, అనేక చోట్ల నోటీసు ఇచ్చే ప్రయత్నము చేయలేదనేటువంటి రాజకీయ ప్రాధాన్యం కలిగినటువంటి వార్తగా కూడా మనం దీన్ని చూడొచ్చు. అలాగే అమెరికాలో కాల్పులు, బాపట్ల జిల్లా యువకుడి మృతి, సూపర్ మార్కెట్లో ఉండగా ఘాతుకం అనేటువంటి ఒక తెలుగు వ్యక్తి అమెరికాలో మరణించినటువంటి విషాదకర వార్తను మనం చూస్తున్నాం. అలాగే రాజధానిపై కక్షతో రింగ్ రోడ్డును తొక్కేశారనేటువంటి వార్త చూస్తున్నాం. అనంత అమరావతి ఎక్స్ప్రెస్ వేది అదే పరిస్థితి. ఈ రెండింటికి అన్యాయం చేసిన jagan ఓఆర్ఆర్ బదులు తూర్పు బైపాస్ చాలని ప్రతిపాదన, అది కూడా ముందడుగు పడలేదు. అనంత అమరావతి రోడ్డును కాదని పులివెందుల మీదుగా ఎక్స్ప్రెస్ వే అనేటువంటి వార్తను కూడా మనం చూసాం. ఇక సాక్షి ఆంధ్ర ఎడిషన్ ఒకసారి చూస్తే ఇక్కడ మెయిన్గా ఇచ్చినటువంటి ప్రధాన వార్త చేసేదే చెప్పాం, చెప్పింది చేశామనేటువంటి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వారు ఏదైతే ఏదైతే ఎస్ ఏదైతే చెప్పారో దీనికి సంబంధించి వార్తను కూడా మనం చూస్తున్నాం. పచ్చ సౌధాలు, వాగు పోరంబోకును ఆక్రమించి మంగళగిరిలో ఎన్టీఆర్ భవన్ అనుమతి లేకుండా ఎనిమిది అంతస్తులతో విలాస భవనం అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. వీటన్నిటిని కూడా ఒకంత రాజకీయ ప్రాధాన్యతతో ముడిపడినటువంటి వార్తగానే మనం చూడొచ్చు. చేసేదే చేసేది చెప్పాం, చెప్పింది చేశాం, కేడర్ ఎప్పుడూ అధైర్యపడద్దు, అండగా ఉంటాం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ jagan పులివెందుల పర్యటనల సందర్భంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు కావచ్చు, నేతలకు కావచ్చు హామీ ఇచ్చినటువంటి వార్తనైతే మనం చూసాం. ఇక ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ చూస్తే ycp ఊరఫ్ రామ్కి నల్ల నలుచెరుగుల భారీ ప్యాలెస్లు కొల్లగొట్టి కట్టేశారు అనేటువంటి వార్త. ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ భవనాలకు సంబంధించి ప్రధాన కార్యాలయాలకు సంబంధించి కొనసాగుతున్నటువంటి వివాదం అనుకోవాలా లేకపోతే వస్తున్నటువంటి వార్తలు అనుకోవాలా, దానికి సంబంధించినటువంటి వార్తను కూడా మనం చూసాం. పార్టీ ఆఫీసుల వెనుక జగన్మాయ, మున్సిపల్ నివేదిక సాక్షిగా వెల్లడైన నిజం, అత్యధిక నిర్మాణాలు చేపట్టింది రామ్కీనే, తవ్వే కొద్ది అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి అనేటువంటి వార్త. ఇక బిల్లుల కోసం మళ్లీ రగడ, jagan భారతి ఉక్కిరిబిక్కిరి, అప్పులు తెచ్చి పనులు చేశామంటూ పులివెందుల కౌన్సిలర్ల గగ్గోలు, బిల్లులు రాకపోతే ఇబ్బందులేనని నిలదీత, ఇదేం తలనొప్పి, మాజీ సీఎం అసహనం, నీ వల్లే వైఎస్ కుటుంబానికి గతి, ఎంపీ అవినాష్పై తిరగబడ్డ అభిమానులు అనేటువంటి ఒక వార్త. చూడాలి, వీటన్నిటి కూడా ఒకంత రాజకీయ ప్రాధాన్యత కలిగినటువంటి వార్తలుగానే చూస్తున్నారు. ఇక చెవిరెడ్డి చేతికి ఆర్టీసీ స్థలాలు లీజు పేరుతో పదిహేడు ప్రాంతాల్లో కట్టబెట్టినటువంటి అధికారులు అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. jagan రాసిచ్చారు, బాబు ఏం చేస్తారు, అస్మదీయులకు హైడల్ ప్రాజెక్టులు సహా వేల ఎకరాలు కేటాయింపు అనేటువంటి వార్తని ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలన్నీ కూడా రాసినటువంటి పరిస్థితి ఉంది ఆంధ్రజ్యోతి ఎడిషన్. రైట్, చూద్దాం. ఇక ముఖ్యంగా ఇక న్యూస్ కేఫేలో మనం డిబేట్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక సీఎం రేవంత్పై కేటీఆర్ ట్వీటాస్త్రం, సీఎం అంటే కటింగ్ మాస్టరా అంటూ సెటైర్ వేస్తున్నారు. అందరికీ అన్నీ అని కొందరికే కొన్ని ఇస్తున్నారని ఫైర్, పథకాల్లో కోతలతో ప్రజలను మోసగిస్తున్నారని విమర్శ. ఇదే అంశానికి సంబంధించి మనం న్యూస్ కేఫేలో డిబేట్ కంటిన్యూ చేద్దాం. వెళ్లే ముందుగా ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత న్యూస్ కేఫేకి సంబంధించి డిబేట్ కంటిన్యూ చేద్దాం. గెస్టులు కూడా మనకు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత న్యూస్ కేఫే చూద్దాం. స్టేట్.